హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఈ మన కోళ్ళన్నిటికి అంటే కొన్ని ఒక 4-5 పెట్టల దాకా, పెట్టలు పుంజు పిల్లల దాకా కొంచెం మీకు చూపించాను కదా ఇంతకు ముందు వీడియోలో, కొంచెం నీరసంగా అయితే ఉన్నాయన్నమాట. అంటే కొంచెం వైరస్ అంటే అనేది వచ్చింది. ఇక్కడే కాదు, మన ఏరియాలోనే కాదు, చాలా దిక్కులను కూడా ఇప్పుడైతే వైరస్ అనేది ఉన్నదండి. సో దీనికి వచ్చేసి మనకి ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటిది లేదు, ఇలాంటి వైరస్ కానీ ఇలాంటిది లేదు. ఇది వచ్చేసి మనకు ఇప్పుడు రెండోసారి అనమాట. ఇంతకు ముందు అసలు ఎప్పుడు నేను చిన్నప్పటి నుంచి కోళ్ళు మేపుతున్నా కానీ ఎప్పుడూ లేదు. ఇది రెండోసారి అనమాట. లాస్ట్ ఇయర్ ఒకసారి వచ్చింది, ఇప్పుడు ఒకసారి వచ్చింది. అప్పుడు ఒకసారి 8 ఎన్ని మొత్తం లాస్ అయ్యాం మనం, 8 సాల్తీలని. ఈసారి అలా లాస్ అవ్వకుండా ఉండడానికి ముందుగానే కొంచెం వీళ్ళు RD vaccine అనేది వేస్తున్నాను అనమాట మన కోళ్ళన్నిటికి కూడా. ఇది వచ్చేసి ఒక 4 నుంచి 5 రోజుల్లోపు మనకి బాడీలో ఇంజెక్షన్ చేసిన తర్వాత ఇది పనిచేయడం అయితే మొదలు పెడుతుందండి. అంతకు మనం ఆల్రెడీ వైరస్ వచ్చేసిన కోడికి చేస్తే ఉపకారం అనేది ఉండదు. ఎందుకంటే ఒక 4-5 రోజుల దాకా కూడా ఇది పనిచేయడం అయితే స్టార్ట్ చేయదు కాబట్టి అప్పటికే వైరస్ అనేది బాడీ అంతా పాకేస్తుంది. అలాంటి టైంలో కోడి అనేది పోవడం ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నేను ఇంతకు ముందు వచ్చేసి ఇలాగ RD vaccine చాలా మందికి వచ్చేసిన తర్వాత చేశాను. సో దానికోసం ఒక 8 సాల్తీలు లాస్ అయ్యాం మనము. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇలాంటి RD vaccine అనేది ముందుగానే చేసుకోవాలి. మరి ముందుగా చేసుకోవడానికి మనకి ఎలా తెలుస్తుంది అని అంటే మనకి కోళ్ళు అనేది డల్ అవుతూ ఒక 2-3 రోజుల నుంచి ముందు నుంచే డల్గా అయితే ఉండవండి. అప్పటికప్పుడు అంటే మార్నింగ్ మనం వదిలినప్పుడు బాగానే ఉన్నా సాయంత్రానికి అనేది బాగా నీరసపడిపోతాయి అప్పటికప్పుడు అనమాట. సో అలాగే 1-2 కోడి పుంజులు, కోళ్ళు కానీ పుంజులు కానీ పెట్టలు కానీ పిల్లలు కానీ నీరసంగా ఉన్నాయనిపించుకుని మొత్తం అన్నింటికి చేసేసుకోవాలన్నమాట. చేసేసుకుంటే ఆ వచ్చిన 1-2 కోళ్ళు ఎలాగున్నా కానీ మిగతా ఉన్నాయని కూడా చాలా నీట్గా అయితే ఉంటాయి. వాటికి ఏ వైరస్ రాకుండా ఉంటుంది అనమాట. ఈ RD vaccine అనేది నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే చాలా బాగా పనిచేస్తుందండి. నాకైతే చాలా బాగా పనిచేసింది. సో దానికోసం అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు కనపడే కోళ్ళన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఆ కోళ్ళన్నిటికి కూడా వరసెట్ అయితే చేశాను. ఇంక మన పుంజు పిల్లలకి కానీ పెట్ట పిల్లలకి కానీ అన్నిటికీ అయితే వరసెట్ చేసాను అనమాట. మీకు ఈ RD vaccine మీకు ఎలా చేసుకోవాలో మీకు తెలిసిందే కదా, ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఆల్రెడీ చెప్పాను. మనకి పౌడరు అలాగే వాటరు, రెడ్ కలర్లో వాటర్ ఉంది కదా, ఆ వాటర్ రెండు కలిపిస్తారనమాట మనకి. అవి మనం తెచ్చుకొని ఆ రెండు కలుపుకోవాలి. వాటర్ ఇంజక్షన్లో తీసుకొని పౌడర్లో కలుపుకొని ప్రత్యేకంగా ప్రతి దానికి చేసుకోవాలన్నమాట.
అలాగే ఇంకోటి వచ్చేసి ఏంటంటే పెద్ద కోళ్ళకి వచ్చేసి 1 ml, 1 ml ప్రకారంగా చేసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలకైతే అంటే 7 నెలలు 8 నెలలు వయసు ఉన్న పిల్లలకి, లేకపోతే ఇంకా 5 నెలల కాడి నుంచి పైగా ఉన్న పిల్లలకి 0.5 ml అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మన బాగా చిన్నపిల్లలు. వీటికి వచ్చేసి డ్రాప్స్ అయితే వేసాను, డైరెక్ట్ నోట్లు అయితే వేసానండి. 5 చుక్కల ప్రకారంగా వేసాను. ఈ ప్రస్తుతానికి అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే ఏం లాస్ అవ్వలేదు. సో ఆల్రెడీ కొంచెం నీరసంగా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ నల్లపెట్ట ఒకటి, సేతువా పెట్ట ఒకటి, అబ్రాస్ పుంజుపిల్ల అన్నాను కదా అదొకటి. ఈ మూడు బాగా డల్గా అయితే ఉన్నాయి. వాటికి డల్ అయిపోయిన తర్వాత ఈ vaccine అనేది వేసాను. సో పనిచేస్తుందని నాకైతే గ్యారంటీ లేదు. దానికి పని చేయకపోయినా మిగతావన్నీ కూడా పనిచేస్తాయని ఈ RD vaccine అనేది వేస్తున్నానండి. ఎలాంటి సిమ్టమ్స్ ఉంటే ముందే మీరు ఈ కోళ్ళు డల్లగా ఉంటే ఈ RD vaccine అనేది వేసుకోండి. ఖచ్చితంగా చాలా బాగా పనిచేస్తుంది, నాకు పనిచేసింది. సో ట్రై చేసి ఒకసారి చూడండి. సో వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.